ఈరోజు అరవై నాలుగో వార్డులో సోదరుల దల్లి గోవిందు, అలాగే మరి వారి అధ్యక్షులు ముసలయ్య, జనసేన అధ్యక్షులు, అలాగే వార్డు అధ్యక్షులు ముసలయ్య, అలాగే తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు హరికృష్ణ, అలాగే సోదరులు పేర్ల అప్పారావు గారు, ముఖ్యంగా మా కేఎన్ఆర్ గారు, బీజేపీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎన్ఆర్ గారు, రాజేష్ గారు, అప్పలరాజు గారు, అప్పలనాయుడు గారు,
ఈతపాలెం ప్రెసిడెంట్ అప్పలనాయుడు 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 ఈతపాలెం ప్రెసిడెంట్
ఈతపాలెం ప్రెసిడెంట్ అప్పలనాయుడు గారు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా, సోదరి సోదరులకి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ పాదయాత్రలో పాల్గొని డోర్ టు డోర్ మేము వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము ఇది ఏం ఆర్గనైజ్డ్ కాదు, వస్తున్నామంటే వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మార్పు కోసం చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ఈ డ్రామాలు కట్టుబెట్టి ఇప్పటికైనా సరే ఆయన హుందాగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ప్రజలు ఐదు సంవత్సరాలుగా అరాచకం గురి గురి కాబడ్డారు, ఒక స్వేచ్ఛను కోరుకుంటున్నారు. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం రాబోతుంది. ఈరోజు ప్రజారంజకమైన పాలన అందించబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు చాలా నమ్మకం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల, ప్రజల పట్ల నమ్మకం ఉంది, అలాగే సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. ఖచ్చితంగా ఈ సమస్యలను కూడా పరిష్కారం చేస్తాం రేపు మేము అధికారంకి వచ్చిన తర్వాత చెప్పి తెలియజేస్తూ, మరి సోదరులు దల్లి గోవింద్ రెడ్డి గారికి, కేఎస్ఎన్ గారికి, ముసలయ్య గారికి, మా హరికృష్ణ గారికి, అప్పారావు గారికి, రాజేష్ గారికి, అలాగే అప్పలనాయుడు గారికి, పోలరాజు గారికి, ఇంకాను తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా సోదరులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం.
Gajuwaka నియోజకవర్గం అరవై నాలుగో వార్డు ఈతపాలెం గ్రామంలో జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గాజువాక మాజీ శాసనసభ్యులు, ప్రజెంట్ అభ్యర్థి palla srinivasrao గారు ఈరోజు ఈతపాలెం గ్రామంలోకి ఇంటింటికి ప్రచారం చేయడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈతపాలెం గ్రామం నుంచి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల నుంచి మహిళలు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సామూహికంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఒక విశ్వాసం, గత ప్రభుత్వాన్ని నమ్మి కొంత ఓట్లు వేసాం కానీ మాకు మంచి జరగలేదు, గతంలో కార్పొరేటర్గా నన్ను గెలిపించారు, కొన్ని పనులు జరిగాయి కాబట్టి అలాగే రాబోయే రోజుల్లో ఇప్పుడు మార్చి మే పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుంటాం, మా యొక్క గ్రామాల్ని ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో అభివృద్ధి చేయండి అని చెప్పేసి విన్నవించుకుంటూ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా కూడా కార్యక్రమాలు ముందుకి పాల్గొనడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు మంచి పార్కుని తయారు చేయించండి, మాకు రోడ్లు వేయించండి, లైట్లు వేయించండి, కాలువలు వేయించండి, కళ్యాణ మండపాలు కట్టండి, కమ్యూనిటీలు కట్టండి అని చెప్పేసి అడగడం జరిగింది. వీటిలో చాలా వరకు కార్యక్రమాలు కార్పొరేటర్గా నేను చేయడం జరిగింది. మిగిలిన ప్రతి కార్యక్రమాన్ని కూడా అన్నయ్య శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా అయిన వెంటనే మొదటి విడతలోనే ఈతపాలెం గ్రామానికి మంచి మంచి శాంక్షన్ తీసుకొస్తామని, ఊరు అభివృద్ధి చేయడంలో ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఎవరు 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 ఎన్ని రకాల ప్రలోభ పెట్టినా, దేనితో డబ్బుతో ఆశ చూపినా, ఎవరు కూడా ఈ రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మంచి జరగాలంటే దేనికి ఆశపడకన్నా సైకిల్ గుర్తుకు మీద ఓటేసి మన పల్లా శ్రీనివాసరావు గారిని పల్లా శ్రీనివాసరావు గారిని అలాగే ఎంపీ అభ్యర్థిగా శ్రీభరత్ గారిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ, స్థానిక కార్పొరేటర్గా ఇక్కడ నేను చాలా వరకు ఎంతవరకైనా సరే ప్రజలు ఎంత తోడుగా ఉండి అవసరమైతే పెద్దల దగ్గర తీసుకెళ్ళి ఈ పనులను చేయడానికి నేను తోడుకుంటానని ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మన గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి అప్పలనాయుడు గారు, అలాగే టీడీపీ వార్డు అధ్యక్షుడు హరికృష్ణ కానీ, రాజేష్ కానీ, పోలరావు కానీ, అప్పారావు కానీ, ఆచార్య గారు కానీ, ఇలాగే చలపతి గారు, శంకర్ గారు కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే కర్ణారెడ్డి నరసింహ గారికి thank you, చిన్న గారు, అలాగే పేర్ల అప్పారావు గారు, అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహేష్ గారికి అందరికీ కూడా రాబోయే రోజుల్లో మే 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 పదమూడు జరగబోయే ఎలక్షన్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించుకోవడమే మన యొక్క ఉత్తమమైన కర్తవ్యం అని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ.